पोस्टपोन कैंसिल आने के बाद आ जाएंगे।
కట్ చేయని కట్ చేయి ఆ వీడియో కట్ చేయి.
తీసుకోండి అక్కడ కూడా వాళ్ళు నిలబడతారు. అక్కడే సర్వీస్ అయిపోయింది. మేము వచ్చేటప్పుడు సర్వీస్.
వాళ్ళు అదే చెప్పేది. వాడు డీలర్ ఉన్నాడు కదా, వాడు చేసేస్తాడు. ఆల్రెడీ నోటెడ్ అనమాట.
అయిపోయింది. నాకేం తీయడం లేదన్నా, నాకు తీస్తాను.
స్మార్ట్ జీపీఎస్ అవుతుంది.
అట్లా.
లోపల ప్రోడక్ట్స్ దాకా అట్లే కంటిన్యూ తీసుకుంటున్నా షార్ట్ అది.
లోపల తీస్తుంది కంటిన్యూ.
ये इसमें आएगा सेक्टर लीक हो गया वो पचास का है।
अच्छी नहीं लग रही।
ఓకే.
కడప పుర ప్రజలకు మూలంగా అందరికీ తెలియజేయడకు మేము చాలా సంతోషంగా తెలియజేయడం ఏమనగా, కోఆపరేటివ్ కాలనీ నందు ఇబాకో ఐస్ క్రీమ్స్ అందులో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆపోజిట్గా K four unisex beauty family salon and massage centre అందరికీ ఫ్యామిలీ టైప్గా కడప ప్రముఖుల ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరిగినది. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా అఫ్జల్ ఖాన్ గారి సమక్షంలో, రాజా జ్యువెలర్స్ రాజశేఖర్ రెడ్డి గారి సమక్షంలో, ఉమేర్ జ్యువెలర్స్ ఎస్కే అల్లాబక్ష్ గారి సమక్షంలో, జిఎన్ఆర్ జ్యువెలర్స్ గోవిందు నాగరాజు గారి సమక్షంలో ప్రారంభోత్సవం చేయడం జరిగినది. ఇక్కడ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ బ్యూటీ పార్లర్ లేడీస్ అండ్ జెంట్స్కు చాలా సౌకర్యవంతంగా కడప సెంటర్లో తెరవడం జరిగినది. మీరు అందరికీ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము. మరియు మసాజ్ జెంట్స్కు చాలా ప్రొఫెషనల్గా ఓపెన్ చేయడం జరిగినది. ఇందులో చేసే స్టాఫ్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్, క్వాలిఫైడ్ మరియు సైంటిఫిక్గా వాళ్ళంతా మీకు సేవలను అందజేయడానికి సంసిద్ధంగా ఉన్నారు.
हाँ, तुम्हें नहीं आता, तुम्हें नहीं के बारे में बात कर रहे हैं। हाँ, मैं
కాబట్టి ఈ సౌకర్యాలను మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఇప్పటి ప్రస్తుత సమాజంలో మనకు skin care, oil and hair care సమస్యలు కూడా చాలా ఉన్నాయి. హెయిర్ ఫాల్స్, స్కిన్ ప్రాబ్లమ్స్, వీటికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కెమికల్ ఫ్రీ ఆయింట్మెంట్స్ దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇంకోటి, మసాజ్ సెంటర్లో కూడా మీకు ఎక్స్పీరియన్స్డ్ ఎక్సర్సైజ్ థెరపీ టిప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. క్వాలిఫైడ్ యోగా థెరపిస్ట్ కూడా ఉన్నారు, వారికి ద్వారా మీకు టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. మరియు మీకు రిలాక్సేషన్, ప్రస్తుత సమాజంలో బాడీ అనేది మన ఐడియల్ ఆహారపు అలవాట్లు మారిపోయినాయి, జీవన శైలి మారిపోయింది. కాబట్టి అనేక రోగాల బారిన కూడా పడుతున్నారు. కాబట్టి వీటికి దూరంగా మనం ఉండాలి అంటే మనకు మెంటల్ టెన్షన్స్ దూరం చేసుకోవడానికి మీరు మసాజ్ థెరపీని professional, experienced and qualified Nature Cure హాస్పిటల్లో experienced and five star health clubs వాళ్ళు దాంట్లో ఎక్స్పీరియన్స్డ్ ఓవర్ థర్టీ ఇయర్స్, ముప్పై సంవత్సరాల అనుభవం గల ముప్పై సంవత్సరాల అనుభవం గల వారి వారి ద్వారా మీకు ఇటువంటి సర్వీస్ని ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్లు కానీ, మీకు ఏమైనా ఇంకా టిప్స్ కావాలంటే కూడా మీరు ఆనందంగా ఎనీ టైం ఫోన్ కూడా చేసి మీరు తెలుసుకోగలరు.
पूरा प्रोफेशनल समझ वो कैटेगरी के लोग आते हैं।
ఈ సౌకర్యాన్ని మీరు వినియోగించుకుంటారని ఆశిస్తూ మేము Welcome చెప్తున్నాము.
अच्छा, सेफ्टी रहता, क्या टेंशन नहीं। Phone number, phone number बोलो।
మీరు కావాలంటే మీరు ఫోన్ నెంబర్ కూడా నోట్ చేసుకోండి. Cell number nine six five two six double zero six seven zero. ఈ ఫోన్కు మీరు వర్కింగ్ అవర్స్లో టెన్ టు ఎయిట్ మార్నింగ్ మీరు చేసుకోవచ్చు.
कंप्यूटर
And massage therapy, for example paralysis, కాళ్ళు చేతులు పడిపోయినాయి, వాళ్ళకు కూడా మేము ప్యాకేజు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అటువంటి వారు కూడా మీరు వచ్చి క్వాలిఫైడ్ వాళ్ళ ద్వారా మీరు ఫిజియోథెరపీ లాగా కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చని ఆశిస్తున్నాను. ఫోన్కు చేయొచ్చు. నా పేరు అబ్దుల్ అలీము, qualified yoga therapist and exercise therapist, massage therapeutic and clinical therapy కూడా చేస్తాము.
तुमको आइडिया है इसका थोड़ा बहुत खाने के लिए? नहीं आइडिया नहीं तुमको। हाँ,
మీరు ఎప్పుడైనా రావచ్చు, సంప్రదించవచ్చు.
तुमको बता रहे हैं मैं मैं जो भी कर रहे मैं गैदर कर को तुमको आइडिया है।
హిందీలో మన మిత్రులు ప్రొఫెషనల్గా దేశం నలుమూల నుంచి తెప్పించుకోవడం జరిగినది స్టాఫ్ లోకల్గా కూడా అలా కాకుండా. ఎందుకంటే ఈ ఫీల్డ్లో చాలా క్వాలిఫైడ్ ఉండాలి, ప్రొఫెషనల్ ఉండాలి, ఎక్స్పీరియన్స్డ్ కూడా ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి మన స్కిన్ చెడిపోయిందంటే లైఫ్ లాంగ్ సఫర్ కావాల్సి వస్తుంది. అదేవిధంగా మన హెయిర్ కూడా చెడిపోయిందంటే, ఎందుకంటే బ్యూటీ కేర్ అన్నాక ఆ బ్యూటీని పెంపొందించుకోవాలి కానీ ఆ బ్యూటీ కేర్కి వచ్చి మన అందాన్ని అందవిహీనంగా చేసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే మార్కెట్లో ఎన్నో స్పాలు ఉన్నాయి, సెలూన్లు ఉన్నాయి. మంచి కోసం పోయి చెడు వస్తుంది. కాబట్టి ఆ చెడును కూడా మనం సేఫ్టీగా ఉండాలంటే మనము ప్రొఫెషనల్ స్పా సెలూన్లో మనం చూపించుకోవడము, సందర్శించడం చాలా ఉత్తమం అన్నమాట. కాబట్టి మీరు సంకోచించకుండా మీకు ఎటువంటి అనుమానాలున్నా కూడా మన మిత్రులు హిందీలో చెప్పినదే స్పెషల్ ఆఫర్గా కూడా మీకు ఆఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ కేవలం ఒక్క వారం కోసమే ఉంటుంది. కాబట్టి ఈ వారంలో మీరు సంకోచించకుండా, ఆలస్యం చేయకుండా మీరు చూపి మీరు రాకున్నా కూడా కనీసం సందర్శించండి. ఈ వారం లోపల మీరు రండి, సందర్శించండి. తర్వాత మీకు నచ్చితేనే మీరు చేయించుకోండి. దీంట్లో ఎటువంటి ప్రెషరు లే ఉండదు మీకు. Any time you are most welcome to contact and to visit. Thank you very much.
Bye.
K four special service one week special offer, only one week.
ఏమేమి ఆఫర్స్?
ఓకే.
ये K four salon unisex salon है, फैमिली सैलून है and hair and skin care है, प्रोफेशनल सैलून है, अमोनिया फ्री कलर भी है, केराटिन है, स्ट्रेटनिंग है, स्मूथनिंग है, हेयर का पूरा फुल सर्विस होता है। और आपका फेशियल वैक्सीन लेडीज़ का सेपरेट है, जेंट्स का सेपरेट है पूरा। एक मिनट, शुरू से स्टार्ट कर।
हाँ बोलो, अभी बोलो।
केराटिन पे स्पेशल ऑफर है five triple nine any length, और स्मूथनिंग केराटिन स्ट्रेटनिंग पे भी ऑफर है। Body massage, special body massage है, स्पेशल थेरेपी है, प्रोफेशनल थेरेपी
అది ఏదైతే మేనేజర్
और
వస్తాను.
बस।
ఓకే.
కడపలో కొత్తగా మొగల మొదలైన కే ఫోర్ సలూన్ మన నెహ్రూ పార్క్ ఎదురుగా ఉన్న సందులో, ఐబాకో సందులో, హైదరాబాద్, బెంగళూరు నగ లాంటి నగరాలలో ఆ విధానంగా అంత లగ్జరియస్గా ఓపెన్ చేస్తున్నారు. మగాళ్ళకి, ఆడోళ్ళకి సపరేట్ సపరేట్గా వాళ్ళు వచ్చే పోయే దారిళ్ళు కూడా వేరే విధంగా పెట్టి, వాళ్ళ ప్రైవసీని ఆలోచించి, ఆడోళ్ళకి ఆడోళ్ళు చేసినట్టు, మగాళ్ళకి మగాళ్ళు చేసినట్టు, మళ్ళీ మసాజ్లో కూడా ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయుర్వేదిక్ ఒక మాస్టర్స్, ఆయుర్వేదిక్ మసాజ్లో మాస్టర్స్ చేసిన ఆయనకి పెట్టి మరి కడపలో అన్ని సౌకర్యాలుగా అందరికీ పెట్టి మన నెహ్రూ పార్క్ ఐబాక్ వస్తుంది. మీ జబ్బార్, కే ఫోర్ సెలూన్. నా పేరు అలీ జబ్బార్, కే ఫోర్ సెలూన్ కస్టమర్గా వచ్చి.
हाथ ऐसे बांध के रखो यार।
ऐसे।
हाँ, ऐसे रखो, सब फोल्ड करो, ये हाथ फोल्ड करो सीनों में।